చెప్పు.
నేను నా ఫ్రెండ్స్ 10th class students కలిసి ప్రకాష్ జైన్ సార్ని, ఎక్స్ఎమ్మెల్యే గారిని సాయం కోరడం జరిగింది. అది దేనికంటే, మాతో పాటు చదివిన శ్రీవాణి అనే అమ్మాయి వాళ్ళ అబ్బాయికి బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల, హెల్త్ ఇష్యూ వల్ల సీరియస్ కండిషన్లో ఉన్నాడు. దానికనే సార్ని కలవడం జరిగింది. ఆయన తనకు తోచిన సాయం, ఆర్థిక సాయం చేశారు. అలాగే ఎవరైనా దాతలు, మనసున్న దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సాయం చేయగలరని ఈ సంఘటన ద్వారా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఈ ఫోన్పేకు నంబర్
చెప్ప, నెంబర్ చెప్పు.
9400969991, ఈ నంబర్కు ఫోన్పే చేసి ఆ అమ్మాయికి సాయం చేసి మేము తోడున్నాం అన్నట్టు మీరు అందరూ ఉంటే ఏదైనా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాము.
అమ్మాయా, అబ్బాయా?
అమ్మాయి సార్, ఆ అమ్మాయి కొడుకు సార్.
అబ్బాయి పేరేమే?
అబ్బాయి పేరు వెంకట మహేంద్ర. ప్రస్తుతం చెన్నైలోని రామచంద్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ వాళ్ళు వచ్చేసి వెంకన్నపేట ఎదురుగా సందులో ఉంటున్నారు. ఆ అమ్మాయి వన్ మంత్ నుంచి ఆ అమ్మాయి అక్కడే ఉంటుంది, బాబు కోసం ఉంటుంది.
వీళ్ళ అమ్మ పేరేమో?
శ్రీవాణి.
శ్రీవాణి.
శ్రీవాణి, భర్త పేరు పి ప్రసాద్.
మహేంద్ర. శ్రీవాణి అనే అమ్మాయికి మహేంద్ర అనే కొడుకు బ్రెయిన్ ఏదో ప్రాబ్లం ఉందని మద్రాస్ చెన్నై హాస్పిటల్లో, రామచంద్ర హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వీళ్ళంతా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో క్లాస్మేట్స్ వీళ్ళంతా. వాళ్ళకి ఏదో 10th class చదివేటప్పుడు ఒక మానవత దృష్టితో కొద్దిగా ఆర్థిక సాయం చేయాలని చెప్పి వీళ్ళంతా కలిసి కలెక్షన్ చేస్తున్నారు. ఆ సందర్భంగా మా దగ్గర రావడం జరిగింది. దానికి గాను మేము ఒక 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ మెడికల్ రిపోర్టు, డాక్టర్ ఎస్టిమేషన్ ఖర్చు అన్నీ తీసుకొస్తే నేను ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపిస్తాను. ఆ సహాయం చూస్తే కూడా వారికి ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే దాతలు ఎవరైతే ఉన్నారో ఒక PhonePe నంబర్ వాళ్ళు దాంట్లో ఇస్తారు. ఆ ఫోన్లో ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సాయం చేయవలసిందిగా నేను వాళ్ళకి ప్రార్థిస్తున్నా, మనవి చేసుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
టోటల్ ఖర్చు ఎంత వస్తున్నాయి? టోటల్ ఖర్చు ఎంత?
6 లక్షలు వస్తుంది సార్. 6 లక్షలు.
టోటల్ 6 నుంచి 7 లక్షల పైన వస్తుంది ఖర్చు. దాదాపు 6 లక్షలు వస్తుంది. ఇప్పుడు దాదాపు వీళ్ళు 1,00,000 రూపాయలు పెట్టుకున్నారు అంతా. అయితే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేదు కనుక వాళ్ళకి ఏదో ఒకటి సహాయం కావాలి కనుక దాతలు ముందుకు వచ్చి కొంచెం సహాయం చేయవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.